డిస్ట్రిబ్యూటర్ కూడా ఉన్నారు.
శంకర్ పుల్లారాజు.
చౌటూరు రాములమ్మ తరుణవాయి,
23 మంది ఎక్కువ చోట పెట్టేది కదరా.
స్వాతి చలంచెర్ల తరుణవాయి.
మన ఎమ్మెల్సీ గారు ఇస్తారు, రవిచంద్ర గారు. అక్కడ నిలబడవా?
ఎమ్మెల్సీకి జిల్లాకు ఒకరా?
గ్యాస్ వెలిగిస్తా ఆగువా? వద్దా?
ఎమ్మెల్సీ జిల్లా అధ్యక్షుడు ఆయన తెలుగుదేశం.
ఓకే. మరొక గ్యాస్ సిలిండర్ని చేదే వెంకటేశ్వర రెడ్డి గారు ఇస్తారు. పెద్ద తీసుకో ఇస్తాను. ఇక్కడ సరిగ్గా పెట్టు.
వాళ్ళిద్దరు వరకు వచ్చేటట్టు.
ఓకే, అటే వెళ్ళిపోతాడు. ఇస్తారా? ఇంకొకరున్నారా? రవీందర్ రెడ్డి మీరు ఇవ్వండి.
శ్రీలక్ష్మి ఏజెన్సీస్ నుంచి చౌటూరు రాములమ్మ, అదేవిధంగా స్వాతి చలంచెర్ల.
ఇక్కడ ఇయ్యమ్మా మీరు మీరు అక్కడ
7
అయిపోయింది ఇంకెన్నో.
30 రేపు ఇస్తారు. ఏం నన్ను తల్లి వాళ్ళు మాట నువ్వు తీయాలి.
ఇంకొకరు చాలా ఓకే చాలు.
ఏదో పడతారు. ఒరే చికెన్ గోవిందమా మేము ఒకటి మా మూల ఇలా సాధారణ.
తర్వాత సుపరిపాలన. సుపరిపాలనలో మంచి కార్యకర్తలుగా తెలుగుదేశం పార్టీ గుర్తించినటువంటి వాళ్ళు దాదాపుగా
అది మనం 1,00,000 మంది చూస్తారా?
కాదు మామయ్య, ఓ పార్టీ కార్యకర్తలు మిగతా వాళ్ళు ఉండరు, వాళ్ళ వాళ్ళే ఉంటారు చూడు.
అంతా వాళ్ళే కదా కార్యకర్తల.
మొత్తం 63 మంది
3 గంటలకు 3 నిమిషాల తర్వాత వస్తున్నాను.
అన్ని మండలాల నుంచి కలిసి ఇది.
live
కాబట్టి ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఉన్న
99% షబ్బీరాల తరపునే ఉంటాయి.
చూడండి,
99%. చూడు భలే క్లారిటీ వస్తుంది మచ్చా, ఎవరో కూడా తెలియదు నేను.
ఉన్నాడు ఒక్క నిమిషం. వెంకటేష్ తమ్మిశెట్టి వచ్చున్నారా? వెంకటేష్ తమ్మిశెట్టి, కంప సముద్రం, మర్రిపాడు మండలం.
మీరా live.
అమ్మాయి వాళ్ళైనా చేసింది మేము కాదు అనుకోకండి, మా లెక్క కాదు ఇది. అది ఆ లెక్క ఆడ చేస్తుంది మనంతా. మన రోజు మన గురించి చరిత్రలు ఆడ రికార్డ్ చేస్తారు. కాబట్టి తమ్మిశెట్టి వెంకటేష్. ఓకే. రెండవ పేరు బ్రాహ్మణపల్లి లక్ష్మీరెడ్డి పల్లాల. ఇక్కడ.